అవి అట్లా చెట్ల అవి వాస్తవంగా అన్నీ అవి మామూలు అడవిలో ఉండే చెట్లు కాదు, అవి మామూలు ఏంది అసలు అది పోరంబూకు భూమి అంటారు దాన్ని.
అసలు అక్కడ చెట్లే లేవని మీ ప్రభుత్వం అనడం ఎంత కరెక్ట్ సార్ అది?
పోరంబూకు భూమిలో ఉండే చెట్లు ఏం చెట్లు అవి? తుమ్మ చెట్లు, తుమ్మ కంచెలు, తర్వాత సర్కారు కంప ఇవి ఉంటాయి. దానివల్ల మన పర్యావరణానికి కానీ మనకు కానీ లాభం లేదు. అది
ఇప్పుడు అక్కడ ఉన్న మరి చిన్న చిన్న లేకులు సార్,
చిన్న చిన్న లేకులు కూడా చూద్దాం, నేను అదే అంటున్నా. చిన్న చిన్న ఉన్నాయి ఏదో ఆ రాళ్ళు ఉన్నాయి, సహసిద్ధ పుట్టగొడుగుల రాళ్ళు ఉన్నాయి.
రాళ్ళు ఉన్నాయి
ఆ పుట్టగొడుగు రాళ్ళు ఏడిపోతే ఎక్కడే పోవు, అవి సహసిద్ధంగా వాటి శైలి అక్కడే ఉంటుంది, వాటిని కాపాడబడతాయి. అవసరమైతే వాటిని ఎక్కడైనా తరలించే ప్రయత్నం కూడా చేస్తారు. కానీ లేకులు చూడండి, ఆడ మనం పోదాం, నగరంలో ఉన్న చెత్త మొత్తం ఖాళీగా ఉందని చెప్పి ఆ చెరువుల్లో వేస్తే ఈ జింకలు కూడా ఆ పదార్థాల పాపం కూడా తెలియదు, ఏం తినాలో దొరక్క, అసలు తిండి దొరక్క అవి తింటున్నాయి. కొంతమంది వాళ్ళు విడుదల చేసిన ఫోటోల్లో కూడా ఈ యొక్క ప వ్యర్థాలు, మానవ వ్యర్థాలు ఉంటాయి కదా విసిరేసినవి, అవి ఆ కాగితాలు అవి తింటున్నాయి అవి. అంటే ఎంత ప్రమాదం వన్యప్రాణులకు ఆ విధంగా ప్రమాదం.
సార్. మీ మీ ప్రభుత్వం అయితే ఖచ్చితంగా సార్, మీరు మాట్లాడేది చూస్తుంటే మీ ప్రభుత్వం ఖచ్చితంగా భూమిని విక్రయించడానికి నిశ్చయమై ఉంది
ఆ లేక్ దగ్గర పోదాం, పాకుడు బట్టి పాకుడు బట్టి విక్రయించడం అక్కడ అభివృద్ధి చేసేందుకు గుర్తుపెట్టుకోండి. విక్రయించడం అంటే అయినా ఒక విషయం నో అవును, వేరే భూములు అంటే అక్కడ ప్రభుత్వం ఆడ అభివృద్ధి చేయకపోయినా రియల్ ఎస్టేట్ మాఫియా వాళ్ళు వాటి మీద కన్ను వేస్తారు.
సార్. అభివృద్ధి అని అంటే అక్కడ అవే ఉన్నాయా సార్ భూములు? వేరే భూములు లేవా సార్ తెలంగాణలో?
నేను చెప్పిన చట్టంలో ఉన్న లొసుగులను ఆసరాగా చేసుకొని మళ్ళీ ప్రభుత్వ ప్రభుత్వం మరి ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ ఉస్మానియా యూనివర్సిటీ ప్రభుత్వం పేరు మీద కదా యూనివర్ యూనివర్స్ విషయం ఏంటంటే ఇక్కడ కాపాడుకోవాల్సిన యూనివర్సిటీ అధికారులు ఆ భూములు కాపాడుకోలేకపోయారు.
ప్రభుత్వం పేరు మీదనే ఉంది కదా సార్ భూమి. సార్ ప్రభుత్వం అంత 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 గట్టిగా లేదా? మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం అంత స్ట్రాంగ్గా లేదంటారా సార్ మరి?
ఇప్పటికి కూడా పదహారు వందల ఎకరాలు మేమే టైటిల్ చేసిస్తానంటున్నాం. అందుకే ప్రభుత్వమే కాపాడింది. రేపు కూడా అది ప్రభుత్వం తెలంగాణ ప్రజలకు అభివృద్ధి పరంగా అభివృద్ధికి ఉపయోగపడే విధంగా ఆ భూములను ఉపయోగిస్తుంది తప్ప రేవంత్ రెడ్డి గారి ఇంట్లోకో లేకపోతే కాంగ్రెస్ నాయకుల జేబులోకో అవి పోవు. ప్రభుత్వం ఒకవేళ వస్తే ప్రభుత్వ ఖజానాకు వస్తాయి, లేకపోతే ప్రజల అవసరాలకు, నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం అక్కడ IT సంస్థలు వస్తాయి.
ఇప్పుడు సార్
అంతేగాని ఇక్కడ ఎందుకు స్వార్థం? ప్రభుత్వం కాదు ఇక్కడ. ఇప్పుడు ప్రభుత్వ భూమిని ఎవడో కబ్జా చేసుకుంటే అనుకోవాలి, ప్రభుత్వమే కొట్లాడి ఎవడి చేతుల్లో ఉంచి కబ్జా కోర్ల చేతుల్లో ఉంచి భూమిని విడిపించినప్పుడు ఎవ్వడికి ఇవ్వట్లేదా?
మళ్ళీ ఎవరి చేతులకు ఇస్తున్నారు సార్ ఇప్పుడు? అది మరి అట్లే ఉంచవచ్చు కదా ప్రభుత్వం.
అవును, అట్లా ఉత్తపుణ్యానికి అవును కోట్లాది రూపాయల భూమి అప్పనంగా ఎవడో దొబ్బుతుంటే
అంటే మీరు మీరు సాధించారు, మీ ప్రభుత్వం సాధించింది, ఆ భూమిని అట్లే ఉంచించవచ్చు కదా సార్.
ఒక్క అట్లుంచితే అట్లా చెప్పేదేనండి, యూనివర్సిటీ అధికారులకు లేదు సోయి రక్షించుకోండి.
మళ్ళీ వేరే వాళ్ళకి ఇవ్వడం ఎందుకు మరి? మీరు చేయండి సార్, మీరు వాళ్ళ దగ్గర టైటిల్ చేయండి వాళ్ళ పేరు మీద.
అందుకే మేము అందుకే మేము ఏం చేస్తున్నాం, రేపు భవిష్యత్తులో ఎవడైనా సరే రేవంత్ రెడ్డి గారు చెరువుల్ని కుంటలు రక్షించే సోయి ఆలోచన ఉంది కాబట్టి ఈ భూమి కూడా ప్రభుత్వానికి ప్రజలకు ఉపయోగపడాలి, తెలంగాణకు ఉపయోగపడాలి అనే ఉద్దేశంతోనే దాన్ని సంరక్షించి రక్షించి కొట్లాడి ఇవాళ నాలుగు వందల ఎకరాలు ఉన్నాయని చెప్తే ఎవడో వచ్చి రాజకీయాలు చేస్తున్నా. అంతకుముందు ఏ అడిగి నిద్రపోయారు గోపనపల్లిలో. ఇప్పుడు నేను అదే అంటున్నా, ఈ యూనివర్సిటీ అధికారులు, విద్యార్థి సంఘాలు అక్కడ పడండి, ఇక్కడ కాదు. అక్కడ అన్యాక్రాంతం అయిపోయింది, అక్రమ ఆక్రమించుకున్న వాళ్ళని కొట్టండి, తరిమి తరిమి కొట్టండి అని చెప్తాను నేను. ఎందుకంటే ఇది ప్రభుత్వంలో ఉంది, ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో లేదు.
ఇప్పుడు మరి
కానీ అక్కడ గోపనపల్లి భూమి యూనివర్ ప్రభుత్వం ఇచ్చినటువంటి యూనివర్సిటీకి ఇచ్చిన భూమి యూనివర్సిటీ అధికారుల అవినీతి మూలంగా ప్రైవేట్ వ్యక్తి చేతుల్లో ఉంది. కాబట్టి విద్యార్థి సంఘాలారా, విద్యార్థులారా, ఆ నాలుగు వందల ఎకరాలు, మూడు వందల తొంభై నాలుగు ఎకరాలు ముప్పై ఆరు ముప్పై ఏడు సర్వేలో ఉన్న నా యూనివర్సిటీ భూముల్ని కాపాడుకుందాం, దానికోసం కొట్లాడదాం, మేము కూడా సిద్ధంగా ఉన్నాం. పోదాం పాండి.
అక్కడ అక్కడ అక్కడికి విద్యార్థులు కొట్లాడడానికి వస్తారు సార్, మీకు సపోర్ట్ చేస్తారు. కానీ ఈ భూమిని మాత్రం వదులుకోమని ఇంకా చెప్పేస్తున్నారు మీరు.
ఈ భూమి అది అయిపోయింది. ప్రభుత్వం అని సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానమే ఇది ప్రభుత్వ భూమి అని చెప్పిన తర్వాత.
ప్రభుత్వాందే సార్.